Hyderabad metro rail second phase పనులకు వడివడిగా అడుగులు పడుతున్నాయి. అయితే ఆ పనులకు గాను 19,000 కోట్ల నిధులు అవసరమవుతాయని అంచనా వేశారు. మొత్తం మూడు మార్గాల్లో 86.5 కిలోమీటర్ల మేర ట్రాక్ నిర్మాణానికి ప్రతిపాదించారు. JBS Shamirpet, JBS Medchal, Shamshabad airport future city రూట్లను అందులో చేర్చారు. hyderabad metro rail second ఫేజ్కు సంబంధించి డిపిఆర్కు సిఎస్ రామకృష్ణారావు నేతృత్వంలోని Hyderabad airport metro limited board కూడా ఆమోదం తెలపడంతో తాజాగా ఆ నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. కేబినెట్ భేటీలో ఆమోదం తెలిపి నివేదికను కేంద్రానికి పంపనున్నారు. మొదటగా జేబీఎస్ నుంచి కార్ఖానా, హకీంపేట్, అల్వాల్, తూంకుంట, శామీర్పేట వరకు 22 కిలోమీటర్ల metro ప్రతిపాదించారు. Hakimpet air force station runway road పక్కనే ఉండడంతో దాదాపు అక్కడ 1.5 కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ metro ను నిర్మించనున్నారు. అదేవిధంగా జేబీఎస్ నుంచి తాడ్బండ్, సుచిత్ర, బోయిన్పల్లి, కొంపల్లి మీదుగా మేడ్చల్కు 24.5 కిలోమీటర్ల మేర metro ని ప్రతిపాదించారు. మొత్తం మూడు మార్గాల కూడలిగా జేబీఎస్ను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ఎలైన్మెంట్ను ఫిక్స్ చేశారు. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీ వరకు 40 కిలోమీటర్ల metro ను ప్రతిపాదించారు. ఎయిర్పోర్టులో టెర్మినల్ స్టేషన్ను అండర్ గ్రౌండ్లో నిర్మించనున్నారు. అక్కడి నుంచి రావిర్యాల ఓఆర్ఆర్ వరకు ఎలివేటెడ్లో metro తో ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదించిన గ్రీన్ఫీల్డ్ రహదారి మధ్యలోంచి భూమార్గంలో 18 కిలోమీటర్లు వెళ్లేలా డిపిఆర్ సిద్ధమైంది. ఈ ప్రాజెక్టులో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో పాటు బ్యాంకుల రుణాలు, పీపీపీ విధానంలో నిధులను సేకరించనున్నారు.